Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త పీఆర్సీకి సంబంధించి మరో సంచలనం. సింగిల్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి త్వరలో అమలు చేయబోయేటటువంటి పీఆర్సీకి సంబంధించి మరో కీలక నిర్ణయం. సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘాన్ని వెయ్యాలి అని చెప్పేసి బండి సూర్యనారాయణ డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ గత వైకాపా ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇక్కడ ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అందాల్సి ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించిందని చెప్పారు. ఇక ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. విశ్రాంత ఐఏఎస్తో కూడిన పీఆర్సీ వద్దు, సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో పీఆర్సీ సంఘం వెయ్యాలి, పీఆర్సీ ఇచ్చేంత వరకు ఐఆర్ ప్రకటించాలి, కనీసం ఒక్క డిఏ అయినా సరే ప్రకటించాలి అని చెప్పేసి ఈయన డిమాండ్లు చేయడం జరుగుతుందండి. సిపిఎస్ అంశంపై ఒక స్పష్టత రావాలని చెప్పేసి గవర్నర్ను కూడా కోరడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయాల్సిన కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం వేగంగా చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉందండి. ఇప్పటికే ఉద్యోగులందరూ కూడా కలెక్టరేట్ల ఎదుట ధర్నా నిర్వహించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతి ప్రకటించండి అని చెప్పేసి డిమాండ్లు చేస్తున్న తరుణంలో తాజాగా బండి సూర్యనారాయణ గారు గవర్నర్ని కలిసి ఉద్యోగులకి సంబంధించి క్లియర్ చేయాల్సిన అంశాలను ఈయన కోరడం జరిగింది. సో కాబట్టి పీఆర్సీకి సంబంధించి commission as soon as possible ప్రభుత్వం నియమించాలి. మనకి పదిహేనవ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి ఈ సమావేశంలోనైనా ఉద్యోగులకి సంబంధించి కీలక అంశాలను వెలువరించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.